నెల్లూరు జిల్లా కందుకూరు రాడికల్ పార్టీ ఆఫ్ ఇండియా అంబేద్కరిస్ట్ party తరపున కందుకూరు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసిన ఎండ్లూరి బాలకుమార్ ఆయన సతీమణి ఎండ్లూరి నాగజ్యోతి అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. దివ్యాంగులు దేవుళ్లతో సమానంగా భావించి వాళ్ళకి పార్టీ తరపున పది ట్రై సైకిళ్లను సింగరాయకొండ యువనేస్తం ఫౌండేషన్ బంగారు బాబు ఆధ్వర్యంలో ఇవ్వడం జరిగింది. ఎండ్లూరి బాలకుమార్ మాట్లాడుతూ కొత్తగా ఏర్పడినటువంటి కూటమి ప్రభుత్వం ఇప్పుడున్న నిత్యావసర వస్తువుల రేట్లు పెరిగిన కొద్దీ దానికి అనుగుణంగా దివ్యాంగులకు పెన్షన్ పదివేల రూపాయలు ఇవ్వాలని అన్నారు. ప్రత్యేక గృహ నిర్మాణాలు ఇవ్వాలని, దివ్యాంగులకు ప్రభుత్వం రెండు ఎకరాల భూమి, ప్రభుత్వ షాపులో ఆర్టీసీ బస్టాండ్లలో బాడుగ లేకుండా వారికి కొన్ని షాప్స్ కేటాయించాలని, దివ్యాంగులు ఎలా జీవించాలో తెలియక చాలా మంది బజారున పడి అడుక్కు తినే విధంగా ఉన్నారని, ప్రభుత్వాలు మరి ముఖ్యంగా దివ్యాంగుల గురించి ఎక్కువ శ్రద్ధ వహించాలని బాలకుమార్ మాట్లాడారు.
ఏర్పడినటువంటి ప్రభుత్వం ఒక పదివేల రూపాయల పెన్షన్ ఇస్తే వాళ్ళని ఆదుకుంటారని కోరుకుంటున్నాను. అదేవిధంగా వాళ్ళకి భూమి రెండు ఎకరాలు భూమి ఈ ప్రభుత్వం గమనించి ఇస్తే వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఆ దాన్ని చూసుకొని వాళ్ళని గౌరవి గౌరవించుకొని వాళ్ళని జాగ్రత్తగా చూసుకుంటారనే ఉద్దేశం కూడా తెలియదు. అదేవిధంగా ఇప్పుడు ఉన్నటువంటి బస్ షెల్టర్లు, కాంప్లెక్స్ మాల్లు, ఇలాంటి ప్రభుత్వానికి సంబంధించినటువంటి కాంప్లెక్స్లన్నీ కూడా వాళ్ళకి ఒక ఉపాధి కల్పించడానికి, వాళ్ళు వ్యాపారం చేసుకునే దానికి దాని రెంట్ లేకుండా అలాంటి భూములు ఇస్తే వాళ్ళు జీవనాధారంగా జీవనాధారంగా బ్రతుకుతారు. నేను బెంగళూరు బట్టలు పర్చేజ్ చేయడానికి వెళ్ళాను. వెళ్ళినప్పుడు కరెక్ట్గా ఒక ట్రాఫిక్ జామ్లో బైక్ మీద ఆగున్నా. ఆగున్నప్పుడు మంచి ఫార్టీ ఫైవ్ డిగ్రీ ఉన్న ఎండలో ఒక ఒక పీటర్ లాంటి చైర్లో రెండు చేతులు వేసుకుని రోడ్డు మీద ఇలా అనుకుంటూ వస్తుంటే అతను అయ్యా ఒక రూపాయి అంటే ప్రాణం ఎటో వెళ్ళిపోయింది. ఐదు నా దగ్గర ఉన్నటువంటి ఐదు వందల రూపాయలు తీసుకు అతనికి ఇచ్చి ఏమైపోతుంది సమాజం, ఈ ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి వాళ్ళ గురించి ఒక్కరు కూడా కనీసం ఆలోచించట్లేదు అని చాలా బాధేసింది. ప్రతి